Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. Thank you so much. మొదటిసారిగా మా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న ఆలనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ప్రతిరోజు కొత్త వీడియోలు మీకు చేరుతూ ఉంటాయి. ఇక ప్రతిరోజు మీరు చేయాల్సింది అంటే సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో 1,59,36,900 రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ప్రేమతో బాబాపానం అనండి, వినండి, కనండి, అనుభవించండి. ఈ magic bottle, magic water magic చేసింది, కోటేశ్వరిని చేసింది నన్ను. అందుకోసం ఇట్లాంటి సబ్జెక్ట్ చెప్తుంటా. ఒక వీడియోలో అఫర్మేషన్ చెప్తున్నాను, మ్యాజిక్ బాటిల్ గురించి చెప్తున్నాను, సో నంబర్స్ గురించి చెప్తున్నాను. రాసుకోమని రాసుకోండి, కోటేశ్వర్లు కండి, అంతే, ఇబ్బంది ఏముంది. సో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము, సమంత గారు తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక ముద్ర వేశారు. తెలుగు చిత్ర పరిశ్రమే కాదు, ఆమె వరల్డ్ వైడ్గా ఆమె పేరు అందరికీ తెలిసిపోయింది. సమంత, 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 మొత్తం మీద అయితే సెన్సేషనల్. ఆమె గురించి, ఆమె లైఫ్లో ఏం జరిగింది, అసలు lifetime graph ఎలా ఉంది, రేపు ఫ్యూచర్లో ఎలాంటి ప్రాజెక్టులు చేయబోతుంది అనేది lifetime graph చెప్తుంది. ఓకేనా? గురు ప్రార్థన చేసుకొని చక్కగా తెలుసుకుందాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. Welcome back. Samantha అనే పేరులో ఒక అద్భుతమైన నంబర్స్ ఉన్నాయి పేరులోనే. అందుకోసమే ఏ హీరోయిన్కి రాని క్రెడిట్ కానీ, కీర్తి కానీ, ప్రతిష్టలు కానీ చాలా షార్ట్ టర్మ్లోనే చాలా ఎక్కువగా వచ్చినాయి. సమంత అనే పేరులో 23 నంబర్ ఉంది. అద్భుతం. Star of the lion, star of the lion అంటారు న్యూమరాలజీలో. Hero, father of the numerology, modern father of the numerology Hero పేరు కూడా 23. 23 నంబర్ అనేది అద్భుతం. మళ్ళీ 24 అంటే చాల్డియన్లో 23, మరియు పైథాగరస్లో 24, మళ్ళీ నేమ్ నెంబర్లో 23. అసలు మెయిన్గా నేను ఎప్పుడు అంటాను కదా, 46 నంబర్, 46 నంబర్, 46 నంబర్. పిరమిడ్ నెంబర్లో 46 నంబర్ ఉంది. యోగి ఆదిత్యనాథ్ కూడా 46 నంబర్ ఉంది. రామోజీరావు గారు కూడా 46 నంబర్ ఉంది. మార్క్ జుకర్బర్గ్ కూడా 46 నంబర్ ఉంది. మమతా బెనర్జీ కూడా 46 నంబర్ ఉంది. నాకు 46 నంబర్ ఉంది. 46 నంబర్ ఎక్కడున్నా సరే, ఏ డేట్లో పుట్టినా సరే వాళ్ళకి అద్భుతాలు అద్భుతాలు చేస్తాయి అని చెప్తున్నా. సో సమంత అనే పేరులో ఖచ్చితంగా అద్భుతమైన నంబర్ ఉంది, ఇంకా తిరుగులేదు ఆమె జీవితంలో ఆ పేరు. మరి ఫ్యామిలీలో ఎందుకు డైవర్స్ వచ్చిందంటే, నేను మ్యారేజ్ డేట్ల గురించి చెప్తున్నాను కదా, ఈ తేదీల్లో పెళ్ళి జీవితాంతం పెద్ద లొల్లి అని చెప్పానుగా. సో అది. ఇక వేదిక్ numerology ప్రకారం ఏం జరుగుతుందంటే, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయినా సరే, మళ్ళీ మళ్ళీ అండర్లైన్ చేసి చెప్తున్నాను, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయినా సరే 1, 7, 8 నంబర్లు కనిపిస్తున్నాయా మీకు?
మీ డేట్ ఆఫ్ బర్త్లో 1, 7, 8 కనిపిస్తున్నాయా మీ డేట్ ఆఫ్ బర్త్లో, లేదా జన్మ సంఖ్య విధి సంఖ్యలో కానీ కనిపిస్తున్నాయా? ఎక్కడైనా సరే ఈ నంబర్లు కనిపిస్తున్నాయా? తప్పకుండా భర్త కానీ భార్య కానీ దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి, విడాకులు జరిగే అవకాశం ఉంది, లేదా సన్యాసి యోగం వచ్చేదే ఉంది, భర్తలో భార్యని ఎవరో చనిపోయే అవకాశం ఉంది. ఇది ఒంటరితనాన్ని చేసేస్తుంది, రాజకీయాల్లోకి రాచబాటేస్తుంది. ఇది రాజయోగం కాదు. ఒకప్పుడు నేను రాజయోగం అనుకున్నా, కానీ మొత్తం అందరి జాతకాలు చూస్తూ ఉంటే ఇది రాజకీయ యోగం అని చెప్తుందని అర్థమైపోయింది. మన గౌరవ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారి డేట్ ఆఫ్ బర్త్లో 178 ఉంది. మన తెలంగాణను తీసుకొచ్చింది తెలంగాణ వచ్చుడో లేకపోతే కేసీఆర్ జచ్చుడో అని మాట అన్నారు. మన కేసీఆర్ గారి డేట్ ఆఫ్ బర్త్లో 178 ఉంది. మన కవితక్క డేట్ ఆఫ్ బర్త్లో కూడా 178 ఉంది. అందుకోసమే ఈ 178 అంటే రాజకీయాల్లో బాపు, కానీ వ్యవహార జీవితం అంటే మన ఫ్యామిలీ లైఫ్లో అంతే ఇది. అందుకోసం సమంత గారి డేట్ ఆఫ్ బర్త్లో పర్మనెంట్గా ఉంది. ఎందుకంటే చూడండి, పర్మనెంట్గా ఏప్రిల్ 28వ తారీఖు పుట్టింది 1987. చూడండి, 87లో 8 ఉంది, 7 ఉంది. మళ్ళీ అది మొత్తం 28 నంబర్ అంటే 1 అవుతుంది. 193 జన్మ సంఖ్య 1, విధి సంఖ్య 3. సో అందుకోసం 178 కంప్లీట్గా ఉంది కాబట్టి ఆమెకు ఆ యోగం వచ్చేసింది, విడిపోయే యోగం. ముఖ్యంగా ఆమె మ్యారేజ్ డేట్ కూడా అక్టోబర్ 6, 2013. మొత్తం క్యాలిక్యులేషన్ చేయండి, 26 నెంబర్ వస్తుంది. 8 13 26 వస్తే ఖచ్చితంగా ఇబ్బంది జరుగుతుంది. జరిగింది 3 సంవత్సరాల్లోనే వాళ్ళు విడాకులు తీసుకున్నారు. ఇక ఆమె జీవితంలో ఇప్పుడు జనవరి 16వ తారీఖు 2025లో ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, ఇప్పుడు ఆమెకు మహాదశ కుజ మహాదశ జరుగుతుంది. కుజుల్లో అంతర్దశ కూడా కుజుడే జరుగుతున్నాడు. పర్సనల్ ఇయర్ 3 వచ్చింది. తర్వాత ప్రత్యంతర దశ వచ్చేసి 8 వచ్చింది, అంటే శని గోచారం 2 వచ్చింది. శని మహాదశ ఆమెకి వెళ్ళిపోయింది 2023 ఏప్రిల్ 28వ తారీఖు. అంటే ఆలోపే 2021లోని శని మహాదశ ఉన్నప్పుడే పెళ్ళయింది, శని మహాదశలో ఉన్నప్పుడే బాగా టాప్ అయింది, శని మహాదశలో ఉన్నప్పుడే విడాకులైంది. చూడండి శని ఎన్ని రకాలు చేశాడు చూడండి. శని అన్నీ చేస్తాడండి, మిమ్మల్ని రాజులు చేస్తాడు, మీరు సీఎంలు చేస్తాడు, మిమ్మల్ని ఎంపీ చేస్తాడు, మీ ఎమ్మెల్యే చేస్తాడు, మిమ్మల్ని టాప్ అపర కుబేరుని చేస్తాడు. కోపం వచ్చిందంటే తీసి పడేస్తాడు, కోపం వచ్చిందనుకో శనికి తీసి పడేస్తాడు. ఇది శని చేయండి ఏముందండి, శని మహారాజు. సో మొత్తం మీద అయితే మనకు సమంత గారికి ఇప్పుడు ప్రస్తుతం అయితే కుజ మహాదశ నడుస్తుంది. 2023 ఏప్రిల్ 28 తారీఖు నుంచి 2032 వరకు కుజ మహాదశ నడుస్తుంది. సో దాంట్లో 8 నంబర్ అనేది 3 సార్లు వచ్చింది, అందుకోసమే ప్రాబ్లం ఫేస్ చేస్తుంది. నేమ్ ఫేమ్ అయితే ఉంది, కానీ ఇంకోటి జాగ్రత్త చూసుకోవాలి. 284 అనేది పర్మనెంట్గా ఉంది. 284 అనేది ఉంది కాబట్టి ఇది వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉంది, వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉంది, తర్వాత రాజీవ్ గాంధీ గారికి ఉంది, చాలామందికి ఉంది, లాల్ బహదూర్ శాస్త్రికి ఉంది, మరి మన సమంత గారికి ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణం చేసేటప్పుడు, ఫ్లైట్ ఎక్కినప్పుడు, బస్సులో, కారులో నడిచినా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అందుకోసమే ఫేస్ చేస్తుందని అనుకుంటున్నా. 284 ఉంది కాబట్టి ఆమెకు చాలా 2021లోనే ఆమె డైవర్స్ అయిన తర్వాత ఆమెకి ఒక వింతైన విచిత్రమైన మయోపియా ఏదో ఉంది, డిసీజ్ వచ్చింది. అది ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది. అది 8 ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. సో అదండి మొత్తం మీద అయితే. నెక్స్ట్ ఏంటిదంటే నేను చెప్పేది ఏంటంటే ఇక lifetime graph ఎలా ఉంది. ఆమె జీవితంలో 2020లో టాప్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. జీవితంలోనే 2027కి టాప్, వెరీ టాప్, 2020లో టాప్కి వెళ్ళే అవకాశం ఉంది. 2038లో కూడా టాప్ ఉంది. ఆమె జీవితంలో lifetime graph ఎలా ఉంది అనేది అంటే ఆమె ఫస్ట్ ఎంట్రీ అయింది, best female W movie Filmfare award వచ్చింది. ఏం మాయ చేశావు, ఏం మాయ చేశావు ఎప్పుడు వచ్చింది అంటే 2012, 25 సంవత్సరాలప్పుడు అలా స్టార్ట్ అయింది. తర్వాత ఏక్ దివారా, ఈగ ఇవన్నీ సినిమాలు వచ్చినాయి 2012 నుంచే. తర్వాత ఆమె గ్రాఫ్ క్రమక్రమంగా పెరుగుతుంది. గ్రాఫ్ ఎప్పుడు పెరుగుతుంది అని అంటే సో ఆమెకు 2013లో కామెడీ డ్రామా అత్తారింటికి దారేది, అది మంచి సినిమా, చాలా అద్భుతం పవన్ కళ్యాణ్ తోటి. అప్పుడు గ్రాఫ్ కిందనే ఉంది, గ్రాఫ్ కిందనే ఉంది. సో 14 నెంబర్ వచ్చింది, అందుకోసం బాగా ముందుకు వెళ్ళిపోయింది. తర్వాత బెస్ట్ యాక్టర్ వచ్చేసింది అవార్డు. తర్వాత ఇంకా ఆమె ఎటో వెళ్ళిపోయింది అనేది 2017లో వచ్చింది నాగ చైతన్యతో. తర్వాత ఎటో వెళ్ళిపోయింది బెస్ట్ యాక్టర్గా వచ్చింది జాను 2020లో, అంటే 33 సంవత్సరాలు జాను. జాను వచ్చేసరికి గ్రాఫ్ పెరుగుతుంది. సో తర్వాత 2021కి ఆమె జీవితంలో డైవర్స్ కూడా జరిగింది. 2021లో ఆమెకు 34 సంవత్సరాలకు డైవర్స్ జరిగింది. అది రివర్స్ నెంబర్ కాబట్టి, 7 నెంబర్ కాబట్టి అక్టోబర్ 21, 2021కి కరెక్ట్గా 3 సంవత్సరాలు నిండిన తర్వాత 4వ సంవత్సరానికి డైవర్స్ అయిపోయింది. తర్వాత ఖుషి బ్లాక్ బస్టర్ సినిమా, అది చాలా హిట్ అయిపోయింది 2023లో. సో ఇప్పుడు 2024కి ఆమెకు మయోసిస్ట్ ఆటో ఇమ్యూనిటీ డిసీజ్ వచ్చింది 2024కి. 2025 ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది అని అంటే సో ఆమెకి 20 నెంబర్ వచ్చింది, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. 2026 చాలా జాగ్రత్తగా ఉండాలి, 22 నెంబర్ వచ్చింది. 2027 బాగానే ఉంటుంది. 2028కి 17 నెంబర్ వచ్చింది, చాలా జాగ్రత్తగా ఉండాలి అప్పుడు. 2032కు చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ 2027కి సమంత గారికి 40 సంవత్సరాలు టాప్ వెళ్ళే అవకాశం ఒకటి మాత్రం ఉంది, టాప్ వెళ్ళే అవకాశం ఇక్కడ ఉంది. ఇక గ్రాఫ్ ఎప్పటికి పైనే ఉంటుంది. ఇక్కడ ఎక్కడి వరకు 50 సంవత్సరాల వరకు. 2037లో కూడా 17 నెంబర్ వచ్చింది, జాగ్రత్త ఉండాలి. సో ఇక మనకు 2038 గ్రాఫ్ పైనే ఉంటుంది. చాలా ఎప్పటి వరకు గ్రాఫ్ పైనే ఉంటుందంటే 2050 వరకు, 2050 వరకు 63 సంవత్సరాల అప్పుడు, తర్వాత గ్రాఫ్ కిందికి వెళ్తుంది. సో అదొకటి. ఇక 26 నెంబర్ వచ్చింది, ఎందుకంటే ఆమెకి 59 సంవత్సరాలప్పుడు కొంచెం జాగ్రత్త ఉండాలి 2046కి. ఇక మెయిన్గా ఆమె జీవితంలోనే 2000 దాదాపు 20 నుంచి 2027 నుంచి 2047 వరకు దాదాపుగా 20 సంవత్సరాలు చాలా బాగా ఆమెకు లైఫ్లో విజయాలు ఉన్నాయి. 2027 నుంచి 2047 వరకు చాలా విజయాలు ఉన్నాయి. ఆమె ఎడ్జ్ పాయింట్ 3.2, ఆమెకు గ్రాఫ్లో చాలా ఎదుగుదల ఉంది ఇప్పుడు. అంటే 2027 నుంచి 37, 47 చాలా పాజిటివ్ ఉన్నాయి అక్కడ. ఇక మెయిన్గా మనం టర్నింగ్ పాయింట్ చూసుకుంటే 2020 టర్నింగ్ పాయింట్, 2029 టర్నింగ్ పాయింట్ చాలా పెద్ద టర్నింగ్ పాయింట్, 2038లో టర్నింగ్ పాయింట్, 2047లో టర్నింగ్ పాయింట్. ఈ విధంగా ఆమె జీవితంలో లైఫ్ టైం గ్రాఫ్ రాబోయే రోజుల్లో చాలా బాగుంది సమంత గారి లైఫ్, తన సందేహమే లేదు. పేరు కూడా 46 నంబర్ కదా. సో ఆమె చక్కగా మళ్ళీ వివాహం చేసుకొని సూపర్ కోడ్లో వివాహం చేసుకొని 191 సూపర్ కోడ్లో మంచిగా జీవించాలని మనం ఆశీర్వదిద్దాం, ఎంకరేజ్మెంట్ చేద్దాం. సో సపోర్ట్ చేయండి అందరు కూడా చక్కగా. Thank you, thank you, happy Bharat.